taj mahal అనే పేరుతో మీరు తెలుసుకున్నది అస్సలు అబద్ధం కావచ్చని మీకు తెలుసా? షాజహాన్ కంటే వందేళ్ల ముందే ఇది తేజో మహాలయంగా, మహాశివాలయంగా, హిందూ రాజభవనంగా నిలిచింది. ప్రతి ముస్లిం దండయాత్ర దీన్ని అపవిత్రం చేసింది. ప్రతి హిందూ పాలకుడు దీన్ని తిరిగి పవిత్రం చేశాడు. బాబర్ దీనిని మిస్టిక్ హౌస్ అని పిలిచాడు. అతని కుమార్తె గుల్బదన్ బేగం దీనిని రాజభవనంగా వర్ణించింది. ముంతాజ్ పేరు మీద ఉన్న రెండు సమాధులు నకిలీ. ఆ సమాధుల క్రింద దాచిన హిందూ చిహ్నాలే ఈ మోసాన్ని బయటపెడుతున్నాయి. 400కు పైగా గదులు, గోశాలలు, ఆనంద మండపాలు ఉన్న ఈ మహానిర్మాణం ఒక సమాధి కాదు, ఇది ఒక ఆలయ రాజభవనం. షాజహాన్ కేవలం ఖురాన్ అక్షరాలను అంటించి, వందల గదులను మూసి హిందూ దేవాలయాన్ని ముస్లిం సమాధిగా మార్చాడు. అసలు ఇది taj mahal కాదు, తేజో మహాలయం, దొంగిలించబడిన హిందూ వారసత్వం. భారత చరిత్రలో అతిపెద్ద మోసం బయటపడబోతోంది.
షాజహాన్కు ముందు తాజ్ గురించిన సూచనలు స్పష్టంగా ఆలయ రాజభవనంగా taj mahal చరిత్ర చాలా దారుణంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మొహమ్మద్ ఘజ్నీ నుండి ప్రతి ముస్లిం దురాక్రమణదారుడు తాజ్ను అపవిత్రం చేసి దోచుకున్నాడు. అదే సమయంలో క్రమంగా హిందువుల చేతుల్లోకి వెళ్లాడు. ప్రతి ముస్లిం దాడి తర్వాత శివాలయంగా taj mahal యొక్క పవిత్రత పునరుద్ధరించబడుతూనే ఉంది. taj mahal ఏలియాస్ తేజోమహాలయాన్ని అపవిత్రం చేసిన చివరి ముస్లిం షాజహాన్. విన్సెంట్ స్మిత్ తన అక్బర్ the great Mughal అనే పుస్తకంలో బాబర్ యొక్క అల్లకల్లోల జీవితం 1630లో ఆగ్రాలోని అతని తోట ప్యాలెస్లో ముగిసింది అని రాశాడు. ఆ ప్యాలెస్ మరెవరూ కాదు, taj mahal. బాబర్ కుమార్తె గుల్బదన్ బేగం తన హుమాయూన్ నామా అనే చరిత్రలో తాజ్మహల్ను మిస్టిక్ హౌస్గా పేర్కొంది. బాబర్ స్వయంగా తన జ్ఞాపకాలలో తాజ్మహల్ను ఇబ్రహీం లోడి నుండి స్వాధీనం చేసుకున్న ఒక రాజభవనంగా పేర్కొన్నాడు. దీనికి మధ్య అష్టభుజి గది మరియు నాలుగు వైపులా స్తంభాలు ఉన్నాయి. ఈ చారిత్రక సూచనలన్నీ షాజహాన్కు 100 సంవత్సరాల ముందు తాజ్మహల్ను సూచిస్తున్నాయి. తాజ్ను ప్రత్యేకంగా ముంతాజ్ను సమాధి చేయటానికి నిర్మించి ఉంటే దానిని ఇతర సమాధులతో నిండి ఉండేది. కానీ తాజ్ ప్రాంగణంలో కనీసం దాని తూర్పు మరియు దక్షిణ మండపాల్లో అనేక ఇతర సమాధులు ఉన్నాయి. ఇవి మొత్తం ఆలయ సముదాయాన్ని అపవిత్రం చేస్తాయి. తాజ్గంజ్ ద్వారం యొక్క ఇరువైపులా దక్షిణ పార్శ్వంలో రాణులు సర్హందీ బేగం మరియు ఫతేపురి బేగం పనిమనిషి సత్తున్నిసా ఖానం ఒకేలాంటి మండపాలలో ఖననం చేయబడ్డారు. రాణులను తగ్గించినట్లయితే లేదా పనిమనిషి పదోన్నతి పొందినట్లయితే ఇటువంటి సమాన ఖననం సమర్థించబడుతుంది. కాని షాజహాన్ తాజ్ మహల్ను కమాండర్ కాదు కాబట్టి అతను దానిని వివేచనారహితంగా ఒక సాధారణ ముస్లిం శ్మశానవాటికగా తగ్గించాడు. మరియు అతని ఇస్లామిక్ పూర్వీకుల అందరి అలవాటులాగా ఒక ఖాళీ పెవిలియన్లో ఒక రాణిని మరియు మరొక ఖాళీ పెవిలియన్లో ఒక పనిమనిషిని ఖననం చేశాడు. ముంతాజ్ ఆగ్రాకు దక్షిణంగా 600 మైళ్ళ దూరంలో ఉన్న బుర్హాన్పూర్లో చనిపోయింది. అక్కడ ఆమె సమాధి చెక్కు చెదరకుండా ఉంది. అందువల్ల ఆమె పేరున తాజ్లోని రెండు అంతస్తులలో ఉన్న సమాధులు హిందూ శివచిహ్నాలు దాచివేసిన నకిలీవి. మరియు రెండు సమాధులు ఒకటి నేలమాళిలలో మరొకటి పై అంతస్తులో ఎందుకున్నాయి? ముంతాజ్ శవాన్ని అడ్డంగానూ నిలువుగానూ రెండు ముక్కలుగా నరికి రెండు సమాధులు అవసరమా? అది మోసం కాదా? ముంతాజ్ జీవించి ఉన్నప్పుడు తన్నుకుంటున్నప్పుడు ఆమె కోసం ఏ రాజభవనాలు నిర్మించని షాజహాన్ ఇకపై తన్నడం లేదు, క్లిక్ చేయటం లేదు అనే శవానికి అద్భుతమైన సమాధి నిర్మించలేడనేది ఒక సందర్భోచితమైన పరిశీలన. మరొక విషయం ఏమిటంటే, షాజహాన్ చక్రవర్తి అయిన 2-3 సంవత్సరాల లోపల ముంతాజ్ మరణించింది. దుర్వాసన వెదజల్లే శవానికి ఒక అద్భుత సమాధిగా ఖర్చు చేసేంతగా అతను ఆ తక్కువ సమయంలో అంత అదనపు సంపదను కూడబెట్టగలడా? షాజహాన్తో ముంతాజ్కు ఉన్న ప్రత్యేక అనుబంధం చరిత్రలో ఎక్కడా నమోదు కానప్పటికీ, సొంత కుమార్తె జహనారాతో సహా పనిమనిషి నుండి బొమ్మల వరకు 5,000 మంది ఇతర స్త్రీలతో అతని ప్రేమ సంబంధాలు షాజహాన్ పరిపాలనా కాలంలో ప్రత్యేకంగా ప్రస్తావించబడ్డాయి. అటువంటి షాజహాన్ తను కష్టపడి సంపాదించిన సంపదను ముంతాజ్ శవం మీద కుమ్మరిస్తాడా? 1973 సంవత్సరం ప్రారంభంలో తాజ్ ముందు నాటి తోటల్లో అనుకోకుండా తవ్వినప్పుడు ప్రస్తుత ఫౌంటైన్స్ల కంటే 6 అడుగుల దిగువన మరొక ఫౌంటైన్స్ బయలుపడ్డాయి. ఇది రెండు విషయాలను నిరూపించింది. మొదటిది, షాజహాన్ లేదా బ్రిటిషర్లు ఉపరితల ఫౌంటైన్స్లను వేయడానికి ముందు భూగర్భ ఫౌంటైన్స్లు ఉండేవని. రెండవది, ఆ ఫౌంటైన్స్లు తాజ్కు అనుగుణంగా ఉన్నందువల్ల ఆ భవనం కూడా షాజహాన్ పూర్వీక మూలానికి చెందినదే. స్పష్టంగా ఇస్లామిక్ పాలనలో శతాబ్దాలుగా వార్షిక ఋతుపవన వరదలు మరియు నిర్వహణ లేకపోవడం వల్ల తోట మరియు దాని ఫౌంటైన్స్లు మునిగిపోయాయి. తాజ్లోని రహస్య నిదర్ ఛాంబర్స్లోకి ముస్లిం లాని వారిని అనుమతించలేదని ఫ్రెంచ్ యాత్రికుడు బర్నియర్ నమోదు చేశాడు. ఎందుకంటే అక్కడ కొన్ని ఖరీదైన ఉపకరణాలు ఉన్నాయి. షాజహాన్ వాటిని ఏర్పాటు చేసి ఉంటే వాటిని ప్రజలకు గర్వకారణంగా చూపించేవాడు. కాని అది హిందూ సంపద కాబట్టి దానిని షాజహాన్ తన ఖజానాకు తరలించాలనుకొని ఆ రాజమొఘల్ దోపిడీ గురించి ప్రజలకు తెలియకూడదని అతను కోరుకున్నాడు. తాజ్మహల్కు చేరుకునే దారిలో పునాది కందకాల నుండి తవ్విన మట్టితో ఎత్తైన కొండలు ఉన్నాయి. ఈ కొండలు తాజ్ భవన సముదాయానికి బాహ్య రక్షణగా పనిచేశాయి. పునాది మట్టి నుండి అలాంటి కొండలను పైకి లేపడం అనేది ఒక సాధారణ హిందూ పద్ధతి. దీనికి నెరిసే మూలాలున్నాయి. సమీపంలో భరత్పూర్ ఒక స్పష్టమైన సమాంతరాన్ని అందిస్తుంది.
ఆ కొండలను సమం చేయడానికి షాజహాన్ వేలాది మంది కార్మికులను నియమించాడు. అంటే షాజహాన్ కంటే ముందే తాజ్మహల్ ఉండేదని ఇది స్పష్టంగా రుజువవుతుంది. ఫ్రెంచ్ యాత్రికుడు టవర్నియర్ షాజహాన్ ఒక స్కాఫోల్డింగ్ను పెంచడానికి, అంటే వివిధ ఎత్తులలో ఖురాన్ను చెక్కడానికి చెక్కను పొందలేదని గమనించాడు. అందువల్ల షాజహాన్ ఇటుకలతో స్కాఫోల్డింగ్ను పెంచాల్సి వచ్చింది. ఫలితంగా స్కాఫోల్డింగ్ ఖర్చు మొత్తం పనికంటే ఎక్కువ అని టెవర్నియర్ చెప్పాడు. ఇది షాజహాన్ తాజ్ను నిర్మించలేదు, కేవలం ఖురాన్ని మాత్రమే లిఖించి వందల గదులు, మెట్లు మరియు వెంటిలేటర్లను మూసివేశాడని స్పష్టంగా రుజువవుతుంది. తూర్పు పార్శ్వంలో ఇప్పటికీ కనిపిస్తున్న తాజ్ ప్రాంగణంలోని వివిధ ఆర్చీల వద్ద ఉన్న స్పైక్ గేట్లు, సమాధికి అవసరం లేని రక్షణ పరికరాలు ప్రతి రాజ్పుట్ కోట ప్రవేశద్వారం వద్ద కనిపిస్తాయి. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా ప్రకారం తాజ్ భవన సముదాయంలో అతిథి గదులు, గార్డ్ గదులు మరియు లాయం ఉన్నాయి. ఇవి సమాధికి అసంబద్ధం. చనిపోయిన ముంతాజ్ బయటకు వెళ్లి పార్టీల్లో అతిథులను ఆహ్వానించదు. నదికి వెనుక ఒడ్డున ఒక హిందూ శ్మశానవాటిక, అనేక రాజభవనాలు, ఒక శివాలయం మరియు పురాతన కాలం నాటి స్నానఘాట్లు ఉన్నాయి. షాజహాన్ తాజ్మహల్ నిర్మించి ఉంటే అతను ఆ హిందూ లక్షణాలను నాశనం చేసే ఉండేవాడు. షాజహాన్ నదికి అవతలి వైపున నల్లపాలరాతితో నిర్మించిన తాజ్మహల్ను నిర్మించాలనుకున్నాడు అనే కథ కూడా మరొక ప్రేరిత పురాణం. నదికి అవతలి వైపున ముస్లిం దండయాత్రల సమయంలో కూల్చేసిన హిందూ నిర్మాణాల శిథిలాలే మరొక తాజ్మహల్ పునాది కాదు. తెల్లపాలరాతితో నిర్మించిన తాజ్ను కూడా నిర్మించిన షాజహాన్ నల్లపాలరాతితో నిర్మించిన తాజ్ను నిర్మించాలని ఎప్పుడూ ఆలోచించడు. అతను ఎంత పిసినారిగా ఉన్నా హిందూ దేవాలయాన్ని ముస్లిం సమాధిగా మార్చడానికి అవసరమైన ఉపరితల తార్పీడల్లో కూడా కార్మికులను ఉచితంగా పనిచేయమని బలవంతం చేశాడు. తాజ్మహల్లో ఖురానిక్ అక్షరాలను అంటుకట్టడానికి ఉపయోగించిన పాలరాయి లేత వెలుపు రంగులో ఉంటుంది. మిగిలిన తాజ్మహల్ గొప్ప పసుపు రంగు పాలరాతితో నిర్మించబడింది. ఆ అసమానత ఖురానిక్ సారాలు సూపరింపోజిషన్ అని రుజువవుతుంది. తాజ్మహల్ చుట్టూ భారీ శిథిలమైన భవనాలున్నాయి. ఇది తాజ్ చుట్టూ చాలాసార్లు గొప్ప యుద్ధాలు జరిగాయని సూచిస్తుంది. తాజ్ గార్డెన్ యొక్క ఆగ్నేయ మూలన ఒక ప్రాచీన రాజ పశువుల గొడ్డు ఉంది. తేజో మహాలయ టెంపుల్కు అనుబంధంగా ఉన్న ఆవులను అక్కడ పెంచేవారు. ఇస్లామిక్ సమాధిలో గోశాల అనేది ఒక అసంబద్ధత. తాజ్ కాంప్లెక్స్లో 400 నుండి 500 గదులున్నాయి. ఇంత అద్భుతమైన స్థాయిలో నివాస సౌకర్యం ఒక సమాధిలో ఊహించలేము. పొరుగున ఉన్న తాజ్గంజ్ టౌన్షిప్ యొక్క భారీ రక్షణ గోడ తాజ్మహల్ టెంపుల్ కాంప్లెక్స్ను కూడా చుట్టుముట్టింది. తేజో మహాలయ టెంపుల్ కాంప్లెక్స్ టౌన్షిప్లో ఒక భాగంగా ఉండేదని ఇది స్పష్టంగా సూచిస్తుంది. ఆ టౌన్షిప్లోని ఒక వీధి నేరుగా తాజ్మహల్లోకి వెళ్తుంది. తాజ్గంజ్ గేట్ అష్టభుజీ ఎర్రరాతి తోట ద్వారం మరియు పాలరాతి తాజ్మహల్ యొక్క గంభీర ప్రవేశద్వారానికి పర్ఫెక్ట్ సరళరేఖలో అలైనై ఉంది. తాజ్గంజ్ గేట్ తాజ్ టెంపుల్ కాంప్లెక్స్కు కేంద్రంగా ఉండటమే కాకుండా ఒక పీఠం మీద కూడా ఉంచబడింది. ఈ రోజుల్లో సందర్శకులు తాజ్ కాంప్లెక్స్లోకి ప్రవేశించే పశ్చిమ ద్వారం సాపేక్షంగా చిన్న ద్వారమే.
రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ అటువైపు ఉన్నందువల్ల ఇది నేడు చాలామంది సందర్శకులకు ప్రవేశద్వారంగా మారింది. తాజ్మహల్లో ఆనందమండపాలున్నాయి, అవి సమాధికి ఎప్పటికీ ఉండవు. ఆగ్రాలోని ఎర్రకోట గ్యాలరీలో ఉన్న ఒక చిన్న అద్దం తాజ్మహల్ను ప్రతిబింబిస్తుంది. షాజహాన్ తన జీవితంలోని చివరి 8 సంవత్సరాలు ఆ గ్యాలరీలో ఖైదీగా ప్రతిబింబిస్తున్న తాజ్మహల్ను చూస్తూ ముంతాజ్ పేరున నిట్టూర్చాడు అని చెబుతున్నారు. ఈ పురాణం అనేక అబద్ధాల మిశ్రమం. మొదటిది, వృద్ధ షాజహాన్ను అతని కుమారుడు ఔరంగజేబ్ కోటలోని నేలమాళిలా చెరసాలలో బంధించాడు మరియు బహిరంగమైన నాగరికమైన పై అంతస్తుల లాజ గ్యాలరీలో కాదు. రెండవది, ఆ గాజుముక్కను 1930లో పురావస్తు శాఖలోని ప్యూన్ ఇన్షా అల్లా ఖాన్ అమర్చాడు. పురాతన కాలంలో మొత్తం అపార్ట్మెంట్ తేజో మహాలయ దేవాలయాన్ని ప్రతిబింబించే చిన్న గాజుముక్కలతో వేలాది రెట్లు ఎలా మెరుస్తుందో సందర్శకులకు వివరించడానికి. మూడవది, కీళ్లలో నొప్పి, కంటిలో కంటిశుక్లం ఉన్న వృద్ధ షాజహాన్ ఒక చిన్న గాజుముక్కలోకి చూడటానికి ఇబ్బందికరమైన కోణంలో నెడను వంచుతూ రోజంతా గడపలేడు. తన ముఖాన్ని తిప్పి తాజ్మహల్ను పూర్తిగా ప్రత్యక్షంగా చూడగలిగినప్పటికీ.
నకిలీ పత్రాలు, ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్. తాజ్ మహల్లోని సమాధుల ముస్లిం సంరక్షకులు ఒక పత్రాన్ని కలిగి ఉండేవారు. దానిని వారు తారీఖీ తాజ్ మహల్ అని పిలిచారు. చరిత్రకారుడు హెచ్.జి. కిన్ దీనిని సందేహాస్పద ప్రామాణికత యొక్క పత్రం అని ధృవీకరించారు. షాజహాన్ తాజ్మహల్ సృష్టికర్త కాదని, షాజహాన్ తాజ్మహల్ అని చెప్పే ఏ పత్రమైనా పూర్తిగా నకిలీ అని మనం చూసినందున కీన్ చెప్పింది అసాధారణంగా సరైనది. ఆ నకిలీ పత్రం కూడా పాకిస్తాన్కు అక్రమంగా రవాణా చేయబడిందని నివేదించబడింది. అటువంటి నకిలీ పత్రాలతో పాటు షాజహాన్ కాలం తర్వాత స్వచ్ఛమైన కల్పితాలు అయిన తాజ్పై మొత్తం చరిత్రలు ఉన్నాయి. వృత్తిపరమైన చరిత్రకారులు, పురావస్తు శాస్త్రవేత్తలు మరియు వాస్తుశిల్పుల మనస్సుల్లో కూడా తాజ్తో సంబంధమున్న చాలా కుతర్కం మరియు క్యాజూయిస్ట్రీ లేదా కనీసం గందరగోళం ఆలోచనలు ఉన్నాయి. ఇతర కారణాలు: షాజహాన్ స్వంత కోర్టు చరిత్రకారుడు ముల్లా అబ్దుల్ హమీద్ తాజ్మహల్ ఖరీదు రూపాయలు 40 లక్షలుగా చెప్పగా, దివాన్ ఈ అఫ్రీది రూపాయలు 9 కోట్ల 17 లక్షలు ఖర్చయిందని చెప్పారు. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా రూపాయలు 400 లక్షలు ఖర్చయిందని చెబుతోంది. మహమ్మద్ దిన్ ప్రకారం రూపాయలు 150 లక్షలు ఖర్చయింది. ఇస్లామిక్ వాస్తుశిల్పం గురించి మాట్లాడేటప్పుడు పురాతన మరియు మధ్యయుగ ముస్లిం వాస్తుశిల్పంలో కనిపించే పుస్తకాల గురించి ఎవరైనా మనకు అవగాహన కల్పించగలరా? మరోవైపు పురాతన హిందూ వాస్తుశిల్పం మరియు ఇంజనీరింగ్ వ్యవస్థలో వందలాది గ్రంథాలు ఉన్నాయి. కొన్ని గొప్ప రచనలు సూర్య మరియు ఖజురాహో దేవాలయాలు, అజంతా మరియు ఎల్లోరా గుహలు. నిర్మాణ కాలం మారుతూ ఉంటుంది. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా ప్రకారం ఇది 22 సంవత్సరాలు 1631 నుండి 1643 వరకు మరియు మహారాష్ట్ర జాంకోష్ ప్రకారం ఇది 12 సంవత్సరాలు 1641 నుండి 1653 వరకు.
మనకు స్కూల్లో 22 సంవత్సరాలు పట్టిందని చెప్పబడింది. Mister Mohammed Din the Illustrated Weekly of India 1951 సంచిక నుండి ఉద్ధరిస్తూ ప్రకారం నిర్మాణం 1632లో ప్రారంభమై 1650 వరకు పూర్తి కాలేదు. ఫ్రెంచువారు టావర్నియర్ ప్రకారం 22 సంవత్సరాలు పాటు కొనసాగిన పని ప్రారంభాన్ని కూడా ఆయన చూశారు. ఆయన 1641లో ఆగ్రాను సందర్శించారని నమ్మబడుతుంది. షాజహాన్ 1628లో రాజయ్యాడు. ముంతాజ్ 1629 మరియు 1631 మధ్య మరణించింది. తాజ్ నిర్మాణానికి తొలి తేదీ 1643. మృతదేహాన్ని బుర్హాన్పూర్లో ఖననం చేశారు. 6 నెలల తర్వాత దాన్ని వెలికితీసి ఆగ్రాకు తీసుకువెళ్లారు. 1643 తర్వాత తాజ్ పూర్తి అయితే మృతదేహాన్ని తీసుకోవడానికి ఇంత తొందర ఎందుకొచ్చింది? షాజహాన్ 1612లో ముంతాజ్ను వివాహం చేసుకున్నాడు. దాదాపు 18 సంవత్సరాల వైవాహిక జీవితంలో అతను ఆమెను 14 ప్రసూతులతో ఆశీర్వదించాడు. ఫలితంగా ఆమె అకాల మరణం చెందింది. నేను నా భార్యను ఆశీర్వదిస్తే అది ప్రాణాంతకం కావచ్చు అని నాకు తెలిసినప్పుడు నేను ఆమెకు పిల్లలను అనుగ్రహిస్తానా? మూల్వీ మొయినుద్దీన్ తన పుస్తకంలో తోటగోడ దగ్గర 2 ఖవాస్పురాలు లేదా మూసి ఉన్న సమ్మేళనాలు ఉన్నాయని చెప్పారు. దానిలో కొంత భాగం పూలకుండలతో నిండి ఉంటుంది. తూర్పువైపు ఆవుల బస ఉంది. ముస్లింలు ఎప్పటి నుండి ఆవుల బసను కలిగి ఉండడం ప్రారంభించారు? అలాగే సంస్కృతంలో పురా అంటే రద్దీగా ఉన్న ప్రాంతమని అర్థం. ఖావాస్ అంటే రాజ్పూత్ పాలకులపై ఆధారపడినవాడు అని అర్థం. దీని అర్థం ఒక రాజ్పూత్ పాలకుడు తాజ్మహల్లో నివసించాడు లేదా పూజించబడ్డాడు. మొత్తం తాజ్లో 1000కి పైగా గదులున్నాయి. అంటే ఇది ఒక తేంపు ప్రాసాదం అని సూచిస్తుంది. ప్రారంభంలోనే వారు తాజ్ నిర్మాణం మరియు భావనలో పూర్తిగా ముస్లిం అని వాదిస్తారు. కానీ దాని కమలపూత కప్పి ఉన్న గోపురం మరియు 4 మూలల స్తంభాలు మొదలైనవి పూర్తిగా హిందూ అని ఎత్తి చూపినప్పుడు ఆ అర్హత కలిగిన వారు భూమిని మార్చుకుని కార్మికులు హిందువులు మరియు వారి స్వంత నమూనాలను ప్రవేశపెట్టే స్వేచ్ఛ ఉందని అలా జరిగి ఉండొచ్చు అని వాదిస్తారు. ఈ రెండు వాదనలు తప్పు, ఎందుకంటే ముస్లిం ఖాతాలు డిజైనర్లు ముస్లింలు అని చెబుతున్నారు మరియు కార్మికులు ఎప్పుడూ యజమాని ఆదేశాలనే అమలు చేస్తారు. కాశ్మీర్ నుండి కేప్ కొమరిన్ వరకు ఉన్న అన్ని చారిత్రాత్మక భవనాలు, ఉద్యానవనాలు, కోటలు, ప్రాసాదాలు, కోటలు, మసీదులు, సమాధులు మరియు పట్టణాలు ప్రాచీన హిందూ మూలమైనప్పటికీ వాటిని ఒక ముస్లిం పాలకుడికి లేదా సభికుడికి ఎలా ఆపాదించారో తాజ్మహల్ ఒక సాధారణ ఉదాహరణ మాత్రమే. దోచుకునేవారు, నాశనం చేసేవారు మరియు అపవిత్రం చేసేవారు ఎల్లప్పుడూ ఉంటారని గుర్తుంచుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా భారతీయ చరిత్రను అధ్యయనం చేస్తున్న ప్రజలు ఈ కొత్త ఆవిష్కరణకు మేల్కొని వారి పూర్వ నమ్మకాలను సవరిస్తారని ఆశిస్తున్నాం. తేజోమహలయ ఆలయ ప్రాసాద కాంప్లెక్స్ లేదా తాజ్ మహల్ కనీసం 500 సంవత్సరాల క్రితం 1155 ఏడీలో రాజా పరమర్దిదేవ్చే నిర్మించబడింది. షాజహాన్ స్వంత ఆస్థాన చరిత్ర పర్షియన్ భాషలో ముంతాజ్ ఖననం చేయబడిన భవనం రాజా జైసింగ్కు చెందినది. ఆ అద్భుతమైన గోపురం భవనం రాజా జైసింగ్ భవనం అని పిలువబడింది.